తెలంగాణ ప్రభుత్వంతో ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు భేటీ అయ్యాయి. ప్రైవేటు ఇంటర్ డిగ్రీ కాలేజీ యాజమాన్యాలు సమావేశమయ్యాయి. ఇక స్కాలర్షిప్ పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని సర్కారుతో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు చర్చలు జరుపుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వంతో ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు భేటీ అయ్యాయి. ప్రైవేట్ ఇంటర్ డిగ్రీ కాలేజీ యాజమాన్యాలు సమావేశమయ్యాయి. స్కాలర్షిప్ పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని సర్కారుతో ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు అయితే చర్చలు జరుపుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్, స్కాలర్షిప్ పెండింగ్ బిల్లులపై వెంటనే విడుదల చేయాలంటూ కూడా సర్కారుతో ప్రైవేటు యాజమాన్యాలు అయితే కాలేజీ యాజమాన్యాలు అయితే చర్చలు అయితే జరుపుతున్నాయి. ఏంటి డీటెయిల్స్?
ఎస్, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఇంటర్, డిగ్రీ ఈ రెండు కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం నిర్వాహకులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎడ్యుకేషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దేవసేనతో భేటీ కావడం జరిగింది. దేవసేనతో పాటు పలువురు కళాశాల బృందాలు కూడా ఈరోజు నేరుగా సచివాలయంలో సమావేశం ఏర్పాటు చేయనుంది. గత కొంతకాలంగా ప్రైవేట్ కళాశాలలు, ముఖ్యంగా ఇంటర్, డిగ్రీ కళాశాలలు చాలా కాలంగా స్కాలర్షిప్లు పెండింగ్లో ఉంది. వాటిని వెంటనే నిధులను వెంటనే విడుదల చేయాలంటూ కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యం ఈరోజు దేవసేనకి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనిపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తమ అంశాన్ని తీసుకువెళ్ళి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వంతో ఈ అంశాలకు సంబంధించిన వివరాలు తెలియజేసిన తర్వాత నిధులు విడుదల చేసే ప్రక్రియ చేపడతామని వారికి హామీ ఇవ్వడంతో వారు అక్కడి నుంచి వెనుదిరిగిన పరిస్థితి. మరోవైపు ఒకవైపు ఇంటర్, డిగ్రీ కళాశాలకు సంబంధించిన ప్రైవేట్ కళాశాలకు సంబంధించినటువంటి స్కాలర్షిప్లో బకాయిలకు సంబంధించిన ఒక ఇష్యూ ఒక సైడ్ నడుస్తుంటే, మరోవైపు మనం చూడొచ్చు గత నాలుగు రోజుల నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్పై కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని ప్రైవేట్ కళాశాలలు కూడా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. దాదాపు పన్నెండు వేల కోట్ల నిధులు వెంటనే బకాయిలు చెల్లించాలంటూ కూడా ఇప్పటికే పది రోజు దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు ఆందోళన బాటపట్టాయి. ఈరోజు నాలుగో రోజు మరోవైపు ధర్నాలు, రాస్తారోకలు, నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్పై ఇప్పటికే ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా వేసింది. అందులో ప్రొఫెసర్ కోదండరామ్తో పాటు మరోవైపు కంచె ఐలయ్య కూడా ఇందులో కమిటీ సభ్యులుగా ఉన్నారు. వీరితో పాటు పెండింగ్ స్కాలర్షిప్లు ఒకవైపు, మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి ఇష్యూ ఒకవైపు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఈ అంశాలపై మరి రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ ఎప్పటిలోగా నివేదిక సమర్పిస్తుంది? ఎందుకంటే చాలామంది విద్యార్థులు నష్టపోతున్నారు. చాలా ప్రైవేట్ కళాశాలలు, ఫార్మా కావచ్చు, మెడికల్ కళాశాలలు కావచ్చు, మరోవైపు బీడీ కళాశాలలు కావచ్చు, చాలా కళాశాలకు సంబంధించిన విద్యార్థులు సెమిస్టర్స్ని పూర్తిగా రాయలేక, వారిద్దరూ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయలేక రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అటు స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు కావచ్చు, మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన విషయంపై వెంటనే నిధులను విడుదల చేసి తమకు న్యాయం చేయాలంటూ కూడా విజ్ఞా విద్యార్థులు వాపోతున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. Anil.
Right Sunil, thank you.